బాల ఉగ్ర నరసింహస్వామి కోరికలు తీర్చే కొంగు బంగారమై ఈ ఎర్రవరంలో ఈ దూళ్లగుట్ట మీద స్వామివారు వేంచేస్తున్నారు.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి ఎర్రవరం ఈరోజు 2వ తారీఖు చూడొచ్చు. స్వామి సన్నిధానంలో ఉదయం 8:30 అవుతుంది. ఈరోజు మంగళవారము. స్వామి సన్నిధికి అయితే మాత్రం కొంత భక్తులు అయితే వస్తూ ఉన్నారు. కొంత పలచగానే ఉంది ఈరోజు. నిన్న ఇదే సమయంలో స్వామి ఆలయం మొత్తం కూడా చాలా చాలా రద్దీగా ఉంది.
చెల్లెలు.